Social మీడియాలో అసభ్యకర పోస్టులపై ఏపీ సర్కార్ సీరియస్ అయ్యింది. అసభ్యకర పోస్టులపై ఏపీలో దర్యాప్తును ముమ్మరం చేస్తున్నారు. పులివెందుల నియోజకవర్గ పరిధిలో పలువురికి పోలీసులు నోటీసులు ఇచ్చారు. Kadapa M P Y S Avinash Reddy P A Raghava Reddy ఇంటికి సెర్చ్ వారెంట్ పంపారు. రాఘవరెడ్డి సొంత గ్రామం అంబకపల్లికి నోటీసులు పంపించారు. రాఘవరెడ్డి నివాసానికి సెర్చ్ వారెంట్ నోటీసులు అంటించారు. Y C P social media coordinator Vivekananda Reddy ఇంటికి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు. కడప ఎంపీపీఏ రాఘవరెడ్డికి నోటీసులు జారీ చేశారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సురేష్ సిద్ధంగా ఉన్నారు. Suresh.
Yeah Balaram, Y C P social media అసభ్యకర పోస్టుల మీద పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేస్తా ఉన్నారు. ఇప్పటికే కడప ఎంపీ అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. దాదాపు వారం రోజుల నుంచి కూడా పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేసినటువంటి నేపథ్యంలో ఇవాళ కొత్తగా అవినాష్ రెడ్డి పిఏ సొంత ఊరు అయినటువంటి అంబకపల్లికి వెళ్ళి అక్కడ సెర్చ్ వారెంట్ నోటీసులు కూడా పోలీసులు అంటించారు. అలాగే సోషల్ మీడియా కోఆర్డినేటర్ అయినటువంటి వివేకానంద రెడ్డి ఇంటికి కూడా ఫార్టీ వన్ ఇయర్ నోటీసులు అంటించారు పోలీసులు. ఎందుకంటే ఆ వర్రా రవీంద్రారెడ్డి అరెస్ట్ అయిన సమయంలో ఇచ్చినటువంటి వాంగ్మూలంలో ఎంపీ అవినాష్ రెడ్డి ఆ రాఘవరెడ్డి ద్వారానే తనకు కంటెంట్ వచ్చేది, ఆ కంటెంట్నే నేను సోషల్ మీడియాలో పోస్ట్ చేసేవాడిని అని చెప్పి వాంగ్మూలం ఇచ్చినటువంటి నేపథ్యంలో రాఘవరెడ్డి మీద ఇప్పటికే కడప జిల్లా పులివెందులో సింహాద్రిపురం చెందినటువంటి హరి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేశారు. ఆ అందులో దర్యాప్తులో భాగంగానే రాఘవరెడ్డి మీద నిఘా ఉంచినటువంటి పోలీసులు ఇవాళ నోటీసులు కూడా అందించారు. సెర్చ్ వారెంట్ కూడా ఇచ్చారు. తన ఇంటిలో ఉన్నటువంటి అన్ని పత్రాలను అలాగే తన తండ్రికి కూడా సమాచారాన్ని చేరవేశారు. మరి కాసేపట్లోనే సెర్చ్ వారెంట్ను బేస్ చేసుకుని ఇంట్లో సర్చింగ్ కూడా ప్రారంభించే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. మరో సోషల్ మీడియా కోఆర్డినేటర్ అయినటువంటి వివేకానంద రెడ్డిని కూడా ఆ విచారించే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఎందుకంటే వర్రా రవీంద్రారెడ్డి అరెస్ట్ సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. అలాగే ఇప్పుడు ఎంపీపీఏ రాఘవరెడ్డి మీద కూడా ఫోకస్ పెంచినటువంటి పోలీసులు నోటీసులు అందించడంతో పాటు తన మీద గాలింపు చర్యలు ముమ్మరంగా సాగిస్తున్నారనే చెప్పవచ్చు Balaram.
Right, thank you Surendra. Social మీడియాలో అసభ్యకర పోస్టులపై ఏపీ సర్కార్ సీరియస్ అయింది. అసభ్యకర పోస్టులపై ఏపీలో దర్యాప్తును ముమ్మరం చేస్తున్నారు. పులివెందుల నియోజకవర్గ పరిధిలో పలువురికి పోలీసులు నోటీసులు ఇచ్చారు. Kadapa M P Y S Avinash Reddy P A Raghava Reddy ఇంటికి సెర్చ్ వారెంట్ పంపారు. రాఘవరెడ్డి సొంత గ్రామం అంబకపల్లికి నోటీసులు పంపించారు. రాఘవరెడ్డి నివాసానికి సెర్చ్ వారెంట్ నోటీసులు అందించారు. Y C P social media coordinator Vivekananda Reddy ఇంటికి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు.